నమస్తే. సెప్టెంబర్ పదిహేడో తారీఖు నుంచి, అంటే ఇవాళ నుంచి కూడా అక్టోబర్ రెండో తారీఖు వరకు కూడా మహాలయ పక్షాలు ఆ, గురించి మీరందరికీ తెలిసే ఉంటుంది కదా. మహాలయ పక్షాలు అని అంటారు. ఈ మహాలయ పక్షాల్లో పోయిన యాన్సెస్టర్స్ అంటే పోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ యాన్సెస్టర్స్ అందరికీ కూడా చక్కగా వాళ్ళు సద్గతి పొందాలని మనం సంపూర్ణంగా మనస్ఫూర్తిగా ఆశించి వాళ్ళ కోసం ధ్యానం చేసుకోవడం, వాళ్ళ కోసం పూజ చేసుకోవడం, వాళ్ళ కోసం చక్కగా ఆ, మనం ధ్యానించడం, మెడిటేషన్ చేయడం, వాళ్ళు సద్గతిని పొందాలని మన కరెంట్ జనరేషన్ ముందుకి చక్కగా ఏమాత్రం ఒడిదుడుకులు లేకుండా హాయిగా సాగిపోవాలని మనం కోరుకుంటాం. ఇక్కడ ఆశీస్సులు యాన్సెస్టర్స్వి తీసుకోవడం అనేది ముఖ్య విషయము. ఆశీస్సులు తీసుకోవడము అంతేకాని మన జనరేషన్ ముందుకు వెళ్ళిపోవడానికి, మన లైఫ్ హాయిగా వెళ్ళిపోవడానికి సెల్ఫిష్గా ఏమాత్రం కూడా ప్రేయర్స్ చేయకూడదని నా మనస్ఫూర్తి రిక్వెస్ట్ అండి మీ అందరికీ కూడాను. అండ్ సెల్ఫ్ కూడా చెప్పుకుంటున్నాను ఒకేసారి మీ అందరితో పాటు. సో ఎప్పుడూ కూడా సెల్ఫిష్ రీజన్స్తో మనం ప్రే చేసుకోకూడదు. వాళ్ళ సద్గతి పొందాలని, వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు బాగున్నారా, వాళ్ళు చక్కగా ఉండాలి, వాళ్ళు ఎక్కడున్నా చల్లగా ఉండాలి, వాళ్ళు మంచి సద్గతిని పొందాలి, వాళ్ళ మూలానే మనం ఇలా ఉన్నాము, వాళ్ళ మూలానే ఈ మాత్రం చదువైనా, వాళ్ళ మూలానే ఈ జన్మైనా, వాళ్ళ మూలానే ఈ ఆ ధనం కానీ రూపం కానీ ఏదైనా మన అనుభవిస్తున్న ఏ బ్యూటిఫుల్ ఆస్పెక్ట్స్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళ రూ మూలానే అని దండం పెట్టుకుని చాలా చక్కగా వాళ్ళని తలుచుకుని, వాళ్ళ వీలుంటే వాళ్ళ పేర్లని మీకు తెలుసుంటే చక్కగా పేరు పేర్లతో బంధాలతో వాళ్ళని పిలిచి దండం పెట్టుకోండి. పితృదేవతలు ఈ పదిహేను రోజుల పక్షంలో చక్కగా ఈ మనకి మన మనకి బ్లెస్సింగ్స్ అందివ్వడానికి మనకి చాలా చేరువలో ఉంటారనేది మన నమ్మకం. పితృదేవతలు ఏ రూపంలో వస్తారు? పితృదేవతలు రకరకాల రూపంలో వస్తారండి. మొట్టమొదటి కాకి రూపం, రెండవది ఎనీ బర్డ్, కాకి కాకపోతే ఎనీ బర్డ్, మూడవ రూపం కుక్కలు, నాలుగవ రూపము హెల్ప్లెస్ పీపుల్. హెల్ప్లెస్ పీపుల్ అని అన్నాను. సో ఆ డెఫినేషన్ మీ అర్థం మీకు అర్థమయ్యే ఉంటుంది. చేసుకోవాలనుంది కానీ చేసుకోలేరు, ఆ పని చేసుకోవాలనుంది కానీ చేయలేని పరిస్థితి. అటువంటి వాళ్ళందరినీ కూడా గుర్తించి చాలా చక్కగా మీకు తోచిన సహాయం చేయండి. క్యాష్లోనే కాదు, కైండ్ అయినా పర్వాలేదు. అలా అని దర్పానికి పోయి సహాయ సహార్థాలు సహకారార్థాలు ఏవి అందించాల్సిన అవసరం లేదు. అవి పనికిరావు కూడా, వేస్ట్ అండి. ఓకే, సో ఈ రూపాల్లో మీకు ఈ పర్టిక్యులర్ ఫిఫ్టీన్ డేస్లో ఎవరైతే మీకు చేరువలో మీకు ముఖ్య ముఖ్యంగా మీ ఐసై మీ సైట్కి మీకు కనపడతారో అలాంటి వాళ్ళందరినీ కూడా చాలా చక్కగా మీరు గుర్తించి వాళ్ళకి క్రోస్ అయితే ఏదైనా గ్రెయిన్స్ కానివ్వండి, బర్డ్స్ అయితే ఏదైనా ధాన్యం కానివ్వండి, లేకపోతే మీరు వండుకున్నది పక్కన తీసిపెట్టిన ఆ భోజన రూపం కానివ్వండి, అలాంటిది ఏమైనా చక్కగా పెట్టచ్చు. మీ పితృదేవతలు అందరినీ తెలుసుకుని అందరూ తిన్నారనుకుంటాను, మేము ఇలా ఉన్నాం చెప్పుకోండి, మేము ఇలా ఉన్నాం, మేము ఇలా సంతోషంగా ఉన్నాం, లేదా మేము ఈ స్థితిలో ఉన్నాము, మమ్మల్ని ఉద్ధరించండి, మాకు మంచి కలిగేలాగా చూడండి, మమ్మల్ని చల్లగా ఆశీర్వదించండి అని చక్కగా సంపూర్ణంగా వాళ్ళని కోరుకోండి. వాళ్ళ ఆశీస్సులతోనే మనం ముందుకెళ్తాం.
ఇది మాత్రం చాలా ఖచ్చితం. ఎంతో చక్కగా వాళ్ళని మనసారా స్మరించుకోండి. వాళ్ళు పోయిన తిథులు గనక మీకు తెలిసినట్లయితే ఈ పదిహేను రోజుల్లో వాళ్ళు పోయిన తిథి రోజు చక్కగా మీరు మీకు వాళ్ళకి కావాల్సిన ఏ అంటే మీరు చేయదలుచుకున్న కార్యక్రమం ఏదైతే ఉందో అది డొనేషన్ కానివ్వండి, కైండ్ కానివ్వండి, చారిటీ కానివ్వండి, లేకపోతే ఏదైనా పూజ నిర్వర్తించాలనుకున్న వాళ్ళ పేరు మీద ఏదైనా అంటే తర్పణాలు కానివ్వండి, అలాంటివి ఏమైనా చేయదలుచుకున్నా అలాంటివన్నీ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అంటే చక్కగా బ్రాహ్మణులు పెట్టుకుని చక్కగా చేసుకోవచ్చు మీకు వీలున్నంతలోనే. అంతేగాని దేనికి కూడా మితిమీరిన ఖర్చు కానివ్వండి దేనికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఓకే, చాలా చక్కగా మీ అందరూ పితృదేవతల ఆశీస్సులతో హాయిగా ఈ జన్మని మనమందరం కూడా ఎంతో చక్కగా మేము మా పితృదేవతల ఆశీస్సులతో, మీరు మీ పితృదేవతల ఆశీస్సులతో చక్కగా దాటేస్తామని, ఎంతో చక్కగా అందరి పితృదేవతలు పరస్పరం మనందరికీ కూడా ఆశీస్సులు అందివ్వాలని, అందరూ మనల్ని చూసి చాలా చక్కగా చాలా బ్రాడ్ స్మైల్తో చాలా మంచిగా చాలా చక్కగా వాళ్ళ నవ్వులు మనకి ఇంకా బలం చేకూర్చాలని నేను మనసారా కోరుకుంటాను. ఈ పితృదేవ పక్షాల్లో మీరు అందరూ కూడా ఎటువంటి వాళ్ళకి అసలు పితృదోషాలు ఉంటాయి, ఎటువంటి వాళ్ళకి అంటే ఏ చార్ట్స్కి పితృదోషాలు ఉంటాయి అది ఎలా తెలుసుకోవడం, రకరకాల ప్లానెటరీ కాంబినేషన్స్ చూస్తూ ఉండి సూర్య భగవానుడిది, చంద్ర భగవానుడిది, శని భగవానుడిది, ఇంకా రాహు భగవానుడిది, కేతు భగవానుడిది, ఇలాంటి ప్లానెట్స్ యొక్క కాంబినేషన్స్ చూస్తూ రాహు భగవానుడు కేతు భగవానుడి ఉన్న గ్రహ స్థానాల్లో ఏ ఏ స్థానాల్లో వాళ్ళు ఉండి ఎటువంటివి డొనేషన్స్ చేస్తే అవి మంచి జరుగుతుంది పితృ శాంతుల కోసం అని చెప్పేది అని తెలుసుకోవచ్చు. అయితే ముఖ్యంగా కేతు గ్రహ స్థితిని చూసి అయితే చాలా ముఖ్యంగా ఈ పితృదోషం అనేది చాలా చక్కగా తెలియజేయబడుతుంది. మీ అందరికీ గనక ఎప్పుడైనా చెప్పించుకుని ఉన్నట్లయితే కేతు భగవానుడు గనక మీకు మీ కుండల్లో లగ్నంలో గనక ఉన్నట్లయితే అంటే మీరు మీకు అసలు సెల్ఫ్ కేర్ అనేది లేకుండా మీరు చేసుకున్నారు అని అర్థం. అంటే మీ మీద అసలు ఫోకస్ లేకుండా ఉన్నది అని అర్థం. మీరు ఈ పదిహేను రోజులు కూడా ఏదైనా ఒక ఆలయానికి, ముఖ్యంగా ఈశ్వర పార్వతుల ఆలయానికి వెళ్ళి, శివాలయానికి వెళ్ళి, శివపార్వతులు ఇద్దరూ ప్రతిష్ఠింపబడిన ఆలయానికి వెళ్ళి చక్కగా మనసారా ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలైనా సరే ధ్యానం చేసుకుంటూ ట్రాన్స్ఫర్మేషన్, ఇన్నర్ సెల్ఫ్, మీ మీద మీకు ఫోకస్ ఉండేలాగా, మీ మీద మీరు ధ్యానం పెట్టేలాగా మనస్ఫూర్తిగా మీరు ఫోకస్ పెట్టుకోండి. అప్పుడు మీకు ఈ పితృదోషాలు తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. కేతు గనక అదే గనక ద్వితీయ స్థానంలో గనక ఉంటే మీరు ఏం చేస్తారు అని అంటే మీరు ఎప్పుడూ కూడా ఈ పదిహేను రోజులు ఎవరికైనా సరే అంటే రేషన్ రూపంలో అంటే దినుసులు, అన్న ఆహార పదార్థాలు అలాంటివి ఏదైనా సరే దానం ఇవ్వండి. తృతీయ స్థానంలో కనుక కేతు ఉన్నట్లయితే మీరు ఎవరికైనా సరే వాళ్ళ స్కిల్ సెట్ డెవలప్ చేయడానికి, అంటే వాళ్ళు రేపొద్దున ఏదైనా సొసైటీకి తిరిగి ఇవ్వడానికి కానీ తిరిగి చేయడానికి కానీ వీలుండేటట్లుగా వాళ్ళు వాళ్ళ స్కిల్ సెట్ని డెవలప్ చేసి ఏదైనా విద్య కానీ నాలెడ్జ్ కానీ ఏదైనా వాళ్ళకి పెంపొందింపు చేయడానికి మీరు చక్కగా ట్రై చేయండి. చతుర్థంలో కనుక కేతు ఉన్నట్లయితే మీరు డొమెస్టిక్ అఫైర్స్ మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టండి. ఇంటి రిపేర్లు ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నా సరే, ఇంట్లో ఎక్కడైనా సరే అంటే సీలింగ్ లో క్రాక్స్ కానివ్వండి, ఫ్లోర్స్ లో క్రాక్స్ కానివ్వండి, లేకపోతే ఇంకెక్కడైనా ఇతరత్ర ఎక్కడైనా క్రాక్స్ ఉన్నట్లయితే చతుర్థ కేతు అయితే మాత్రం ఇలాంటివి తరచూ వస్తూ ఉంటాయి. అలాంటివి జరిగినట్లయితే ఏ మాత్రం కూడా ఆలస్యం చేయకుండా వాటికి ఆ రిపేర్లు చేయించుకోవడం మంచిది. లేకపోతే ఆరోగ్య సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. తర్వాత ఇంకొకటి ఏంటంటే మీరు మీ ఫ్యామిలీ పట్ల ఎక్కువగా శ్రద్ధ పెట్టండి. అదే కనుక పంచమ స్థానంలో కేతు ఉన్నట్లయితే మీరు ఎవరికైనా విద్యాదానం, నాలెడ్జ్ ధ్యానం, వాళ్ళ మెంటల్ సెల్ఫ్ గ్రో అవ్వడానికి మీరు స్ఫూర్తి అవ్వండి. ఆరవ స్థానంలో కేతు ఉన్నట్లయితే మీరు వాళ్ళ రుణ బాధలు తీర్చడానికి కానివ్వండి, వాళ్ళ అంతర్గత మన పీడ బాధలు తీర్చడానికి కానివ్వండి, రోగగ్రస్తులైన వాళ్ళని మెంటల్ వరీస్తో పీడింపబడుతున్న వాళ్ళు కానివ్వండి, ఫైనాన్షియల్ వరీస్లో ఉన్న వాళ్ళకి కానివ్వండి, వాళ్ళకు ఒక సలహా సూచన ఇవ్వడం, చేతనైనంత సహాయం చేయడం, శత్రు బాధలు ఉన్న వాళ్ళని కూడా చేతనైనంత సహాయం చేయడం లాంటివి చేయండి. సప్తమంలో కేతు ఉన్నట్లయితే స్పౌస్ పట్ల, పార్ట్నర్ పట్ల, భార్య అయితే భర్త, భర్త పట్ల భార్య ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. అష్టమ స్థానంలో కేతు ఉన్నట్లయితే అప్పుడు మీరు ఆ ఏం చేస్తారు అంటే ఈశ్వర ఆలయానికి వెళ్ళి చాలా చక్కగా ఎప్పుడూ కూడా యాన్సిస్టర్స్కి, అంటే ఎక్కడో యాన్సిస్టర్స్కి సద్గతి లేదు అని అర్థం, ఆ సద్గతి పొందేలాగా ఈశ్వరుడు కాళ్ళు పట్టుకోవడమే. ఈశ్వరుడికి చక్కగా మీరు ఆయన్ని బాగా వేడుకోండి. వాళ్ళు చేసిన ఏ పీడైనా సరే, అంటే ఏదైనా పాపం తెలిసి చేసో తెలియక చేసో, పాపం ఆ అంటే అనుకోని పరిస్థితుల్లో చేసుండో, తెలియక అది తప్పు అని తెలుసుకునే లోపు వాళ్ళు వెళ్ళిపోయో అలాంటివైతే మీరు చాలా చక్కగా వాళ్ళకి సద్గతి కోసం చక్కగా కోరుకుంటూ వాళ్ళకి మంచి జరగాలని ఈశ్వరాలయంలో నువ్వుల నూనెతో అంటే సెసమి ఆయిల్ తో దీపం పెట్టండి. అది కూడా సాయంత్రం సమయంలో ప్రదోష వేళ పెట్టండి. Mostly between five forty five to six forty five safest. Okay, ఆ టైంలో చేస్తూ ఉండండి ఈ పదిహేను రోజులు. ఈ పదిహేను రోజులు చేసుకున్న తర్వాత ప్రతి అమావాస్యకి కూడా చేసుకోగలిగినట్లయితే ఆనందంగా చేసుకోవచ్చు. నవమంలో గనక కేతు ఉన్నట్లయితే వీధిలో ఉన్న కుక్కలకి ఎప్పుడూ కూడా ఆహారం పెడుతూ ఉండండి. కుక్కల్ని చేరతీయండి. కుక్కలకి ఎప్పుడైనా మెడికేషన్ అవసరం అయితే, అంటే డాగ్స్కి మెడికేషన్ ఎప్పుడైనా అవసరం ఉంటే స్ట్రే డాగ్స్కి వాటిని తీసుకెళ్లి మెడికేషన్ ఇప్పించడం లాంటివి చేయండి, మంచి జరుగుతుంది. దశమంలో గనక కేతు ఉన్నట్లయితే మీరు అనలిటికల్ మోడ్లో ఎక్కువగా ఉంటూ ఉండండి. అంటే ఏదైనా పరిశోధన, రీసెర్చ్, ఏదైనా ఒక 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 అంశం మీద ఆలోచిస్తున్నారంటే రీసెర్చ్, అనాలిటిక్స్, అంటే మీరు టీవీ చూస్తున్నా అనాలిసిస్ చేసే చేయండి. రైట్. పదకొండవ స్థానంలో కనుక కేతు ఉన్నట్లయితే యాన్సిస్టర్స్ యొక్క సద్గతిని మీరు చక్కగా కోరుకుంటూ వాళ్ళ కోరుకుంటూ వాళ్ళ ఆశీర్వచనం మీకు కావాలని, మీరు ఇకనైనా మా మీద మేము ఫోకస్ పెడతాం, అవతల వాళ్ళు చేత మేము యూజ్ చేయబడుతున్నాం, ఆపర్చునిస్టిక్ పీపుల్ ద్వారా మేము వాడబడుతున్నాము, కానీ మాకు ఇన్నాళ్ళు తెలియలేదు, ఇప్పుడు మేము అలా చెయ్యము, మేము చాలా చక్కగా మా మీద ఫోకస్ చేసుకుని మన జనరేషన్ ముందుకు వెళ్ళడానికి, అలా అని అవతల వాళ్ళకి వీలున్నంత సహాయం చేయడానికి మీరు మాకు బ్లెస్సింగ్స్ అందనివ్వండి అని కోరుకోండి. పన్నెండో స్థానం లాస్ట్ గనుక కేతు ఉన్నట్లయితే మీకు ఆల్రెడీ వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉన్నట్టే. ఎంతో చక్కగా మీరు ఆ సద్బుద్ధితోనే ఎప్పుడూ కూడా కొనసాగాలని కోరుకుంటూ ఎప్పుడూ కూడా వాళ్ళ పేరు మీద ఎప్పుడూ చక్కగా వాళ్ళని తలుచుకుంటూ మెడిటేషన్ చేసుకోండి. ఇలాంటివి కనుక చేసుకున్నట్లయితే ఎంతో చక్కగా పితృదోషాలన్నీ పుష్కాకి అయిపోతాయి. అండ్ పితృదేవతల యొక్క బ్లెస్సింగ్స్ బ్లెస్సింగ్స్ కూడా మీకు చాలా చక్కగా అందుతాయి. అలాగే అందరి పితృదేవతలు మనందరినీ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఎప్పుడూ కూడా ఇప్పుడు ఉన్నవాళ్ళు అంటే ఇప్పుడు మన జనరేషన్స్ అన్నీ కూడా పితృదేవతల్ని ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయకుండా వాళ్ళని ఎప్పుడూ తలుచుకోవాలని, వాళ్ళ పేరు ప్రఖ్యాతలు ఎప్పుడూ తలుచుకోవాలని, వాళ్ళు చేసింది వాళ్ళకి పెట్టింది చిన్న చిన్న కథలో, చిన్న చిన్న ముద్దలో, చిన్న చిన్న ఆటలో, భుజం మీద ఎక్కించుకుని ఆడుతున్న ఆటలో ఇలాంటివైనా మనం కోరుకుంటూ తలుచుకుంటూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇంకా ఎక్కువ మాట్లాడితే నాకు కన్నీళ్ళు వస్తాయి. నమస్కారం.